హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో మీరు పచ్చని రకరకాల రంగురంగులైన వేరు వేరు రకాల మొక్కలు చూస్తున్నారు కదా, పచ్చంగా ఉన్నాయి. వీటిలో కొన్ని పూల మొక్కలు ఉన్నాయి, కూరగాయల మొక్కలు ఉన్నాయి, పండ్ల మొక్కలు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా వాళ్ళ గురువు గారు వాటరింగ్ చేస్తూ ఉంటారు. బలం కోసం రసాయన మందులు, కృత్రిమమైన మందులు వాడుతూ ఉంటారు. అవి కూడా చాలా ఏపుగా మంచిగా బ్రతుకుతూ ఉన్నాయి కదా. ఇటువైపు చూసుకుంటే మీరు ఇదంతా గచ్చు. ఈ గచ్చుపై కూడా దానికి ఎటువంటి ఆవాసం లేదు. అంటే మట్టి నీరు అనేది చాలా కష్టం. అది కొంచెం చూడండి, దాని మొదలు వచ్చేసరికి ఆ ఏసీ కింద ఉంది, ఆ ఏసీ బాక్స్ కింద. మరి ఆ ఏసీ బాక్స్ కింద మొదలు ఎలా బ్రతికిందో తెలియదు, ఎంత మట్టిలో బ్రతికిందో తెలియదు. కానీ ఇది మొత్తం అయితే గచ్చు, బట్ స్టిల్ అది చాలా పచ్చగా. ఇంకోటి దానికి మీరు చూసుకున్నట్లయితే రెండు ఫ్రూట్స్ ఉన్నాయి, వాటర్ మెలోన్స్. ఎక్కడ ఒకటి, అది అక్కడ ఆ స్టాండ్ కింద ఒకటి ఉంది కదా. ఇలాంటప్పుడే పెద్దవారు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు చూడండి, మొండిగా ఉండేవాడు ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళినా వాడు బ్రతకగలుగుతాడు, దేనినైనా కానీ నేర్చుకోగలుగుతాడు, అది ఇది అంటారు కదా. ఈ మొక్కను చూసినప్పుడు నాకైతే ఖచ్చితంగా వాళ్ళ మాటలైతే నాకు గుర్తొచ్చాయి. ఫ్రెండ్స్ చూడండి, మనం ఎక్కడెక్కడో మోటివేషన్ క్లాసులు, వీడియోస్ చాలా చూస్తుంటాం కదా. నాకు ఈ మొక్కను చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా అనిపించింది. ఎందుకంటే నాకు అది లేదు. ఇలా ఇప్పుడు చూడండి, ఈ మొక్కలకి ఎన్ని వెసులుబాట్లు ఉన్నాయో. ఒక పక్క మంచి ఆరోగ్యమైన మట్టి మట్టి వాటరు, రసాయనాలు, కృత్రిమ మందులు ఇవన్నీ ఉంటాయి కదా. కానీ ఈ చెట్టుకి ఏమి లేవు అలాంటివి, బట్ స్టిల్ అది బ్రతికే ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే, మనకు ఉన్నదానిని మనకు అనుకూలంగా చేసుకుని బ్రతకడం చాలా చాలా కష్టం. సో అలాంటి కష్టాలలో కష్టాన్ని ఎదుర్కొంటూ బ్రతికిన మొక్క ఈ వాటర్ మెలన్ మొక్క. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మోటివేట్ చేయాలనుకున్న వారికి ఈ వీడియోని సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you ఇప్పటివరకు చూసినందుకు.